మాజీ మంత్రి కేటీఆర్ సమంతపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపాయి. ఆమె వ్యాఖ్యలను akkineni nagarjuna, నాగచైతన్య, సమంత కూడా ఖండించారు. మరోవైపు కేటీఆర్ కూడా కొండా సురేఖ మాటలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లీగల్ నోటీసును పంపించారు. కేవలం రాజకీయ కక్షతోనే, రాజకీయ ప్రయోజనం కోసమే తన పేరును వాడుకుంటున్నారన్నారు. ఒక మహిళ అయి ఉండి ఇంకో మహిళ పేరును, సినిమా పేరును వాడుకున్న వారి వ్యక్తిత్వ హాసానికి పాల్పడడం దురదృష్టకరమన్నారు. అసలు తనకు సంబంధమే లేని ఫోన్ ట్యాపింగ్, ఇతర అంశాలపై కొండా సురేఖ చేసిన కామెంట్స్ అసత్యపూరితమని లీగల్ నోటీసులో పేర్కొన్నారు. ఎలాంటి సాక్ష్యాలు లేకుండానే కొండా సురేఖ చేసిన అసత్యపూరిత వ్యాఖ్యలు మీడియాలో, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతున్నాయని అన్నారు. ఒక మంత్రిగా తన సహచర అసెంబ్లీ సభ్యుడు అని సోయి లేకుండా సురేఖ ఇలా మాట్లాడడం ఆశ్చర్యానికి గురి చేసింది అన్నారు. గతంలో కూడా ఇలాంటి అడ్డగోలు మాటలు మాట్లాడిన ఆమెకు ఈ ఏడాది నాలుగు నెలల్లో కూడా నోటీసులు పంపిన విషయాన్ని గుర్తు చేశారు. ఆమె కావాలనే పదే పదే అబద్దాలు చెబుతూ తన వ్యక్తిత్వాన్ని తగ్గించుకోవడం కోసం, నష్టపరచడం కోసం చేస్తుందని అన్నారు. ఇక కొండా సురేఖ వెంటనే తాను చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. దురుద్దేశపూర్వకంగా మాట్లాడినందుకు బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. భవిష్యత్తులో ఇలా చిల్లర మాటలు మాట్లాడొద్దని సూచించారు. ఇరవై నాలుగు గంటల్లోగా కొండా సురేఖ క్షమాపణ చెప్పకుంటే చట్ట ప్రకారం పరువు నష్టం దావా వేయడంతో పాటు క్రిమినల్ కేసు కూడా నమోదు చేస్తామని హెచ్చరించారు. ఇది ఇలా ఉండగా కొండా సురేఖ, సమంత, నాగచైతన్య విడిపోవడానికి కేటీఆరే కారణమన్నారు. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ను కూల్చకూడదు అంటే సమంతను కేటీఆర్ తన వద్దకు రావాలని అడిగాడని చెప్పారు. సమంత దీనికి అంగీకరించకపోవడంతో నాగార్జున ఇంట్లో నుంచి వెళ్లిపోమ్మన్నారని, అందుకే విడాకులు జరిగాయంటూ వ్యాఖ్యానించారు. ఆమె చేసిన వ్యాఖ్యలు మీడియాలో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు ఫైనల్ గా కొండా సురేఖ సమంతకి క్షమాపణ చెప్పింది.